నమస్తే, prime news కు స్వాగతం. నేను శ్రీలక్ష్మి. ముందుగా headlines చూద్దాం. పూర్తయ్యే దిశగా పోలవరం కరుణిస్తున్న కేంద్రం. వినతి పత్రాలతో బారులు తీరిన ప్రజలు, శ్రద్ధగా పలకరించిన బాబు. పెట్రోల్, డీజిల్ జీఎస్టీ పరిధిలోకి వచ్చేనా? రాష్ట్రాలు ఒప్పుకునేనా? వాన కురవాలి, పంట పండాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు పోలవరం సందర్శించిన వారం రోజుల్లోనే ప్రాజెక్టులో కదలిక వచ్చింది. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఢిల్లీలో ఈ విషయంపై అవసరమైన మంత్రాంగం చేశారు. దీంతో కేంద్ర జలశక్తి శాఖ, పోలవరం ప్రాజెక్టు అథారిటీ స్పందించి అడుగులు వేశాయి. అందులో భాగంగా పోలవరం సవాళ్లను పరిష్కరించేందుకు అంతర్జాతీయ నిపుణులను పంపుతున్నారు. అమెరికా, కెనడాకు చెందిన నలుగురు డ్యాం నిర్వహణ, భద్రత, సివిల్ ఇంజనీరింగ్, హైడ్రాలిక్ నిర్మాణాలు, కట్టడాలకు సంబంధించిన అంశాల్లో నిపుణులు. వీరు జూన్ ఇరవై ఏడు నుంచి జూలై ఐదు వరకు పోలవరంలోనే మకాం వేసి ఇక్కడ పరిస్థితులను అధ్యయనం చేస్తారు. అనంతరం పోలవరం ప్రాజెక్టు అథారిటీకి నివేదిక సమర్పిస్తారు. వీరు మూడు నెలలకు ఒకసారి పోలవరం సందర్శిస్తారు. నిర్మాణం పూర్తయ్యే వరకు సాంకేతికంగా అండదండలు అందిస్తారు. రాజధాని రైతులు విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి కాలినడకన బయలుదేరారు. అమరావతి మహిళా రైతులు, రైతులు, రైతు కూలీలు తూళూరు నుండి పొంగళ్లు నెత్తిన పెట్టుకుని విజయవాడ అమ్మవారి గుడికి బయలుదేరారు. nda ప్రభుత్వం రావడంతో అమరావతి నిర్మాణం సాకారం అవుతుండటంతో తమ మొక్కులు రాజధాని గ్రామాల రైతులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమానికి రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాల నుంచి పెద్ద ఎత్తున రైతులు, మహిళా రైతులు, రైతు కూలీలు హాజరయ్యారు.
జై ఆంధ్రప్రదేశ్. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈరోజు అమ్మ దయ ఉంది కాబట్టే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపే నాయకుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఒకస ఒకప్పుడు ఈ రాష్ట్రాన్ని మూడు రాజధానులు ఒక అనాలోచిత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఏం పట్టించుకోకుండా నడి రోడ్డున నిలబెట్టినప్పుడు అమ్మకు చెప్పుకుందాం మా బాధనని వెళ్తుంటే ఇదే రోడ్డున ఇదే రోడ్డును మా మా మీద అన్యాయంగా లాఠీ చార్జ్ పోలీసులను పెట్టి అన్యాయంగా లాఠీ చార్జ్ చేసి ఒక దమనకాండం చేయించారు. ఆ రోజు మా రక్తాన్ని కళ్ళ చూసింది వైసీపీ ప్రభుత్వం. ఇదే రోజు అమ్మ దయ ఉంది కాబట్టే, అమ్మ బిడ్డలు కాబట్టే, ఆయనకి ఆయన కూడా అమ్మ బిడ్డే, ఒక అవకాశం ఇచ్చింది అమ్మ. ఈ ఐదేళ్లలో తప్పుల్ని తప్పుల్ని తెలుసుకొని మారుతాడేమోనని, అయినా ఎప్పటికీ మారక ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అంధకారంలో నిలబెట్టేశాడు. కాబట్టి అమ్మ ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పింది. ఈ రోజు ఐదు కోట్ల ఆంధ్రుల ద్వారా ఓటుతో ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపింది. కాబట్టి వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇంకా రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఈ ముగ్గురమ్మల మూల పుట్టమ్మ బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి పాదయాత్రగా మేము కాలినడకన ఇంద్రకీలాద్రి చేరుకుని అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేసుకుని మా శక్తి కొలది ఈ చీర సార సమర్పిస్తున్నాము. కాబట్టి అందరూ కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని మేమంతా నమ్ముతున్నాం అమ్మ దయతో. జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ. వస్తున్నామమ్మ, వస్తున్నామమ్మ, కరుణించమ్మ.
హైదరాబాద్లోని మియాపూర్ చందానగర్లో సైబరాబాద్ పోలీసులు నూట నలభై నాలుగు సెక్షన్ విధించారు. ఇక్కడ ఉన్న వందల ఎకరాల స్థలాన్ని కొంతమంది ఆక్రమణకు యత్నిస్తున్నారు. కావాలని కొంతమంది వదంతులు సృష్టించి గుడిసెలు వేసుకోవచ్చని వాట్సాప్లో పెట్టడంతో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఆక్రమించడానికి ఒక వర్గానికి చెందిన ప్రజలు ప్రయత్నిస్తున్నారు. వెయ్యి మంది పోలీసులను మోహరించి భారీ భద్రత ఏర్పాటు చేశారు. మియాపూర్లోని survey number hundred one nought one వద్ద భారీ భద్రత ఏర్పాటు చేశారు. పోలీసులు డ్రోన్తో గస్తీ కాస్తున్నారు. ల్యాండ్ చుట్టుపక్కల ఎవరైనా ఆందోళనకారులు ఉన్నారా లేరా అని తెలుసుకుంటున్నారు. మరోవైపు పోలీసుల పహారా కొనసాగుతోంది. దీంతో పోలీసులు భూమి చుట్టూ ఉన్న రోడ్ల వద్ద బ్యారికేడ్లు ఏర్పాటు చేసి లోపలికి ఎవరిని రానియడం లేదు. సదరు భూమి నాలుగు వందల యాభై ఎకరాలు ఉంటుందని, ఈ ప్రభుత్వ భూమి హెచ్ఎండిఏ అధీనంలో ఉందని ఎస్టేట్ ఆఫీసర్ చెప్తున్నారు. ఈ ల్యాండ్ మొత్తం గుట్టలతో అడవిలాగా ఉండటంతో ఇంకా కొంతమంది చెట్ల కింద, బండరాయిల కింద తలదాచుకున్నారు. అలాంటి వారిని గుర్తించి పోలీసులు బయటకు పంపించారు. ఇప్పటికే భూ ఆక్రమణ కేసులో ఇరవై మందిపై కేసులు నమోదు చేశారు. సంఘటనా స్థలాన్ని సిపి అవినాష్ మహంతి చేరుకొని పర్యవేక్షించారు. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఈ ప్రదేశంలో నూట నలభై నాలుగు సెక్షన్ ఉంటుందని సిపి స్పష్టం చేశారు. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని సిపి హెచ్చరించారు.
તમારી બી ફેમિલી રચ સે રચ તમ आता आणि आता चार पाच दाडती ब्यासो તમને બી ઉપાધિ કુંકન મળે તમને ખાયન કદી મળે. હા, ભાઈનો છો, ભિયાનો છો, ભાઈ છો, સે છો, અર્થમ કરલે તાણી ડગર જાઓ. ઓકે કા અર્થમ કરો.
ओके का जरा అర్థం करलो అర్థం करले అదే ఊటాన్ डरला तो आच रच मर्यादा हमने भी दिने जुरच तमे भी मर्यादा लिदे जुरच आच रच। దయచేసి తమ వికెట్ करता जाओ, તમારી भी फैमिली रच से रच तम आता आणि आता चार पाच दाड़ती बाकी તમે भी उपाधि कुंकन મળે તમને ખાયન કદી મળે। હા।
సీఎం చంద్రబాబు నాయుడు శనివారం సాయంత్రం మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్లారు. ప్రతి శనివారం పార్టీ కార్యాలయానికి వెళ్లి కార్యకర్తలు, సామాన్య ప్రజలను కలిసేందుకు ఆయన సమయం ఇవ్వాలని గతంలోనే నిర్ణయించిన సంగతి తెలిసిందే. చంద్రబాబును వందల మంది ప్రజలు, కార్యకర్తలు కలిసి వినతి పత్రాలు ఇచ్చారు. పార్టీ కార్యాలయం గేటు వద్ద నుంచి బారులు తీరి ఉన్న ప్రజల వద్దకు వెళ్లి చంద్రబాబు వినతులు స్వీకరించారు. అనంతరం పార్టీ కార్యాలయంలో జరిగిన పార్లమెంటరీ పార్టీ మీటింగ్లో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేయడాన్ని స్వాగతిస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బాంబులు కాల్చి రాహుల్ గాంధీ మరియు రేవంత్ రెడ్డి చిత్రపటాలకి పూలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి పదవి చేపట్టిన అతి స్వల్ప వ్యవధిలో రుణమాఫీ చేయడాన్ని రైతులు ఎంతో ఆనందంతో స్వాగతిస్తున్నారు. ఇంకా అనేక హామీలను ఇక ముందు కూడా నెరవేరుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. అనంతరం భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సుభాష్ కాలనీలో ముస్లింలకు ప్రార్థనా మందిరం, మసీదును ఏర్పాటు చేసుకునే విధంగా ఆ యొక్క భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మా మైనార్టీ ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
వ్యాప్తంగా ఈరోజు నిన్న పాలాభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. మేము అమలు చేసి తీరుతాం. ప్రతిపక్షాలు ఈరోజు గతంలో మీరు modi ప్రభుత్వం రైతాంగానికి ఏం చేసిందని అడుగుతున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిందని అడుగుతున్నాం. గొంతెత్తి వరదల్లో కొట్టుకుపోయి కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి వచ్చినా మోరంచపల్లికి ఒక్క రూపాయి ఇయ్యలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు, అదేవిధంగా ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి నిరుద్యోగ యువత కూడా పుట్టగొట్టింది modi.
తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన ఆరు నెలల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ అంశంపై తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయాన్ని అభినందిస్తూ నేడు కోడూరు గ్రామంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, రైతులు, ప్రజలు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేశారు.
సాంకేతిక సమస్యల కారణంగా పలుమార్లు వాయిదా పడిన తర్వాత ఎట్టకేలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టారు భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్. ఆమెతో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు ప్రయాణించిన బోయింగ్ స్టార్లైనర్ వ్యోమనౌక జూన్ ఐదున ఐఎస్ఎస్కు చేరుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు వారి తిరుగు ప్రయాణానికి సమస్యలు తలెత్తాయి. దీంతో ల్యాండింగ్ వాయిదా పడింది.
లో భాగంగా సునీత, విల్మోర్ ఈ రోదసి యాత్ర చేపట్టారు. జూన్ పద్నాలుగవ తేదీన వీరిద్దరూ భూమికి తిరుగు పయనం కావాల్సి ఉండగా స్టార్ లైనర్ వ్యోమనౌకలో హీలియం లీకేజీ కారణంగా సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. దీంతో భూమిపై ల్యాండింగ్ను వాయిదా వేశారు. ఆ తర్వాత జూన్ ఇరవై ఆరున వీరు తిరుగు ప్రయాణం కానున్నట్లు నాసా ప్రకటించగా ఇప్పుడు మరోసారి వాయిదా పడింది. కొత్త తేదీని ఇంకా వెల్లడించలేదు. అన్ని అనుకూలిస్తే జులై రెండున వీరి రిటర్న్ జర్నీ ఉండొచ్చని నాసా అంచనా వేస్తోంది. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా వాణిజ్య కార్యక్రమంలో భాగంగా బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ ఇది. ఈ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత యాత్ర. ప్రయోగం సమయంలోనూ దీనికి పలు సాంకేతిక సమస్యలు తలెత్తాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్, కంట్రోల్ థ్రస్టర్లలో ఇబ్బందులు ఎదురై వీరి అంతరిక్ష యానం పలుమార్లు వాయిదా పడింది. చివరకు జూన్ ఐదున ప్రయోగం విజయవంతంగా చేపట్టారు. అయితే రోదసిలోకి వెళ్ళిన తర్వాత కూడా కాస్త ఆలస్యంగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్తో అనుసంధానం కాగలిగింది. సునీత విలియమ్స్కు ఇది ముచ్చటగా మూడో రోదసి యాత్ర. గతంలో ఆమె రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులో ఐఎస్ఎస్కు వెళ్లారు. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించారు. మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ఐఎస్ఎస్లో ఓసారి మారథాన్ కూడా చేశారు. ఈసారి అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లగానే ఆమె ఆనందంతో డాన్స్ చేసిన వీడియో వైరల్ అయ్యింది.
పెట్రోల్ డీజిళ్లను జీఎస్టీ పరిధిలోకి తేవాలని భావిస్తున్నట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. న్యూఢిల్లీలో శనివారం జరిగిన జీఎస్టీ యాభై మూడవ కౌన్సిల్ సమావేశంలో ఆమె మాట్లాడుతూ పెట్రోల్, డీజిల్ ఇంకా జీఎస్టీ కిందకు లేవని, కానీ వీటిని జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోందని తెలిపారు. అయితే పెట్రోల్, డీజిళ్లను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలా వద్దా అనేది రాష్ట్రాల నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
వరుస సోషల్ మీడియా ఖాతాల హ్యాక్లు కలకలం సృష్టిస్తున్నాయి. ఇటీవలే యాక్సిస్ బ్యాంక్ అధికారిక ఎక్స్ అకౌంట్ హ్యాక్ మరొకముందే మరో బ్యాంక్ ఖాతాపై సైబర్ దాడి జరిగింది. Canara bank X handle hack అయింది. దీంతో ఒక్కసారిగా బ్యాంక్ అధికారులు, యూజర్లు కంగుతిన్నారు. అయితే దీనిపై బ్యాంక్ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. విశాఖ నుంచి విజయవాడ మధ్య తిరిగే పలు రైళ్లను రైల్వే శాఖ రద్దు చేసింది. ఈ నెల ఇరవై మూడు నుంచి ఆగస్టు పదకొండు వరకు ఈ రైళ్లు రద్దు చేస్తూ రైల్వే అధికారులు అధికారికంగా ప్రకటించారు. విజయవాడ డివిజన్లోని నిడదవోలు, కడియం మధ్య రైల్వే లైన్ ఆధునీకరణ పనులను వేగవంతం చేయడంతో ఈ రైళ్లు రద్దు చేసినట్లు తెలిపారు. Reusable launch vehicle landing experiment మూడోసారి విజయవంతమైనట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వెల్లడించింది. ఈసారి మరింత సవాళ్లతో కూడిన వాతావరణంలో ప్రయోగాన్ని చేపట్టినట్లు తెలిపింది. అంతరిక్షం నుంచి వచ్చే వాహక నౌక పనితీరు, ల్యాండింగ్ పరిస్థితులను తాజా ప్రయోగం ద్వారా కళ్లకు కట్టినట్లు చూపించారు. అంతరిక్షంలోకి ప్రయోగించిన ఉపగ్రహాల్లోని విడిభాగాలు, వాటిని మోసుకు వెళ్లే వాహక నౌకల పునరుద్ధరణ దిశగా ఇస్రో ఈ ఆర్ఎల్ఎస్ విఎల్ఎక్స్ ప్రయోగాన్ని చేపడుతోంది.
పునర్వినియోగ వాహక నౌకల సామర్థ్యాన్ని పరీక్షించే ప్రయోగం మూడోసారి విజయవంతమైనట్లు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో తెలిపింది. తద్వారా ఆర్ఎల్వీల అభివృద్ధికి అవసరమైన అత్యంత కీలకమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని పొందడంలో ఇస్రో నైపుణ్యాన్ని తాజా ప్రయోగం మరోసారి వెల్లడించింది. ల్యాండింగ్ ఎక్స్పెరిమెంట్ సిరీస్లో చివరి పరీక్ష కర్ణాటక చిత్రదుర్గలోని ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్లో ఈ రోజు ఉదయం నిర్వహించినట్లు తెలిపింది. R L V L E X one, L E X two mission విజయవంతమైన తర్వాత మూడో ప్రయోగాన్ని మరిన్ని సవాళ్లు, తీవ్రమైన గాలి పరిస్థితుల్లో చేపట్టినట్లు తెలిపింది. తద్వారా స్వయం ప్రతిపత్తి ల్యాండింగ్ సామర్థ్యాన్ని తిరిగి ప్రదర్శించినట్లు వివరించింది. పుష్పక్ పేరుతో పిలిచే ఈ రెక్కల వాహనాన్ని భారతీయ నౌకాదళానికి చెందిన చినూక్ హెలికాప్టర్ ద్వారా తీసుకెళ్లి రన్వేకి నాలుగు కిలోమీటర్ల దూరం నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో జారవిడిచారు. అక్కడి నుంచి క్రాస్ రేంజ్ కదలికలను స్వతంత్రంగా చేపడుతూ రన్వే దిశగా వచ్చింది. సెంటర్ లైన్ వద్ద ఖచ్చితమైన సమాంతర ల్యాండింగ్ను ప్రదర్శించింది. తక్కువ లిఫ్ట్ టు డ్రాగ్ నిష్పత్తితో కూడిన ఏరోడైనమిక్ కాన్ఫిగరేషన్ కారణంగా ల్యాండింగ్ వేగం గంటకు మూడు వందల ఇరవై కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉందని ఇస్రో తెలిపింది. ఇది వాణిజ్య విమానాల్లో గంటకు రెండు వందల అరవై కిలోమీటర్లు, యుద్ధ విమానాల్లో గంటకు రెండు వందల ఎనభై కిలోమీటర్ల వరకు ఉంటుందని గుర్తు చేసింది.
రన్వేపై ల్యాండ్ కాగానే వాహక నౌక వేగం బ్రేక్ పారాషూట్తో గంటకు వంద కిలోమీటర్లు తగ్గిందని ఇస్రో తెలిపింది. అనంతరం ల్యాండింగ్ గేర్లు బయటకొచ్చి వాహనం పూర్తిగా ఆగిపోయినట్లు వెల్లడించింది. ఈ సమయంలో స్థిరత్వం కోసం నోస్ వీల్ స్టీరింగ్ వ్యవస్థ, రాడార్ను ఆర్ఎల్వి ఉపయోగించుకున్నట్లు వెల్లడించింది. ఎల్ఏఎక్స్ టూ ప్రయోగంలో ఉపయోగించిన రెక్కల వాహనం ఫ్లైట్ సిస్టమ్స్ను ఎలాంటి మార్పులు లేకుండా తాజా ప్రయోగంలో వాడినట్లు తెలిపింది.
తెలంగాణలో రాజకీయ సమీకరణాలు అంతుపట్టడం లేదు. ఓవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్, బీజేపీల వైపు మొగ్గు చూపుతుండగా మరోవైపు బీఆర్ఎస్ కీలక నేత నామా నాగేశ్వరరావు పార్టీ మారబోతున్నట్టు సమాచారం. తాజాగా బసవతారకం ఆసుపత్రి వార్షికోత్సవంలో పాల్గొన్న నామా త్వరలోనే టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నట్టు టాక్ వినిపిస్తోంది. సీఎం చంద్రబాబు సమక్షంలో ఆయన టీడీపీ కండువా కప్పుకోనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో మహాలక్ష్మి పథకంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ఖాతాలో ప్రతి నెల రెండు వేల ఐదు వందలను జమ చేయనుంది. అయితే ఈ స్కీమ్ జూలై ఒకటి నుంచి ప్రారంభించనున్నట్టు సమాచారం. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లో నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు జమ కానున్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నగదు అందేలా నిబంధనలు తీసుకొస్తున్నట్టు తెలుస్తోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. జిల్లా స్థాయి ఉన్నతాధికారుల నుండి కింది స్థాయి సిబ్బంది వరకు ప్రతి నెల మామూలు అందడంతో ఇసుక రవాణాకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. Telangana state mineral development corporation project అధికారుల కనుసైగల్లోనే ఈ ఇసుక అక్రమ రవాణా జరుగుతోందని జోరుగా ప్రచారం సాగుతోంది. ఇసుక క్వారీలో గుత్తేదారులు అదనపు బకెట్కు రెండు వేల రూపాయలు, లోడింగ్ చేస్తే మరో రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు లారీ యజమానుల దగ్గర వసూలు చేస్తున్నారు. టీఎస్ఎండీసీ సిబ్బంది కళ్ల ముందే ఈ తతంగం మొత్తం జరుగుతోంది. ఈ అధికారికి తోడు అదే ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఉప సర్పంచ్ తోడవడంతో కాళేశ్వరం పరిధిలో అక్రమ ఇసుక జోరుగా సాగుతోంది. ఇలాంటి అధికారులపై ఏసీబీ దాడులు నిర్వహించి అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు.
ఇసుక రీచుల్లో అక్రమ భాగోతం జరుగుతుంది. రోజు రోజుకు ఇసుక లారీల యజమానులను బాగా పీడించుకుంటూ రెండు వేల నుంచి నాలుగు వేల వరకు అక్రమ ఛార్జీలు వసూలు చేస్తూ, అలాగే బకీటా దందా, ఒక బకీటాకి రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, రెండు బకీటాలు వేస్తే నాలుగు వేల రూపాయలు కూడా వసూలు చేయడం జరుగుతుంది. లారీ యజమానులను అడుగడుగునా పీల్చి పిప్పి చేయడం జరుగుతుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నది అంటే ఎంత అక్రమార్జన జరుగుతుందో ప్రజలు ఆలోచించాలి. అలాగే ప్రజలకు కూడా చుట్టుప్రక్కల విలేజ్ల్లో లేబర్ క్వారీలు జరుగుతున్నాయి. ఈ లేబర్ క్వారీల మీద ప్రశ్నించడానికి ఫోన్ చేస్తే కనీసానికి పీఓ గారు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకుండా నాలుగు సంవత్సరాలుగా ఇక్కడనే తిష్ట వేసి అడుగడుగునా ఆయన చెప్పిందే రాజ్యాంగ ఇష్టారాజ్యంగా నడుస్తుంది. ఆయన చెప్పిన మాటలు ఎవరైతే వినకపోతే వాళ్ళని తొలగించడం కూడా జరుగుతుంది.
కర్నూలు జిల్లా ఆళ్లగడ్డకు చెందిన వసుంధరకు సత్యసాయి జిల్లా ముదిగుబ్బకు చెందిన వినోద్ కుమార్లకు రెండు వేల పదిహేడు మేలో పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. ఇంతదాకా కథ ఓకే. తర్వాత వసుంధరకు మాయమాటలు చెప్పి చాలాసార్లు ప్రెగ్నెన్సీ తప్పించాడు వినోద్. పైగా తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదని పెద్దవాళ్లను కూడా మోసం చేశాడు. వసుంధరకు పిల్లలు పుట్టరని, ఆమెకు ఆరోగ్యం సరిగా లేదని, పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తోందని, మానసిక పరిస్థితి బాగోలేదని విడాకులకు అప్లై చేశాడు. ఒక పక్క కోర్టును కూడా పక్కదోవ పట్టించి విడాకులు పొందాడు. వినోద్ కుమార్ మరో యువతి నందినిని రెండో వివాహం చేసుకున్నాడు. ఒక ఫంక్షన్ కోసం వినోద్ మరియు అతని రెండవ భార్య వస్తున్నారని తెలుసుకున్న వసుంధర మరియు వారి తల్లిదండ్రులు మరియు వారి బంధువులు, మహిళా నాయకులు అక్కడికి చేరుకొని నిలదీశారు. దాంతో ఇరు వర్గాల వారు పరస్పర దాడులు చేసుకున్నారు. అక్కడికి చేరుకున్న ముదిగుబ్బ పోలీసులు ఇరువురిని సముదాయించే ప్రయత్నం చేశారు. వసుంధర తనకు న్యాయం కావాలని ముదిగుబ్బ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు.
అతను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు సంవత్సరం అయింది. ఇప్పుడు పెళ్లి జరిగిందని తెలియడంతో నేను వెళ్ళి అడగగా మా మామ నా బట్టలన్నీ చించి, నా డ్రెస్సుని చించి, నా మొగుడు కొట్టి చెప్పు మా మామ చెప్పుతో కొట్టి నన్ను పంపించేసినారు. నాకు న్యాయం జరగాలని, నాకు న్యాయం చేయవలసిందిగా ఎస్ఐ గారిని, సిఐ గారిని అందరినీ కోరుతున్నాను.
ఈ అమ్మాయి వన్ వీక్ నుంచి నాకు వసుంధర నా ఇంటి దగ్గరకు వచ్చి ఒక చిన్నపాటి సమస్య ఉందమ్మా అని చెప్పేసి చాలా బాధపడింది. ముదుగుబ్బ ముదుగుబ్బకు సంబంధించినటువంటి ఎంపీటీసీ అయినటువంటి బా బాల నాగప్ప అనే వ్యక్తి కుమారుడైనటువంటి వినోద్ కుమార్కి ఇచ్చి ఈ అమ్మాయిని వివాహం చేసినాడు.
బాల నాగప్ప.
ఏడు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది.
హిమాలయాల్లోని మంచుకొండల్లో కొలువైన అమర్నాథ్ యాత్ర ప్రారంభానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. గత కొన్ని రోజులుగా జమ్మూ కాశ్మీర్లో వరుసగా ఉగ్రవాద ఘటనలు జరుగుతుండటంతో అమర్నాథ్ యాత్రికుల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. అయితే అధికారులు మాత్రం పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేసి అమర్నాథ్ మంచులింగాన్ని దర్శించుకునే భక్తుల కోసం అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ప్రారంభం కానున్న ఈ అమర్నాథ్ యాత్ర కోసం ఇప్పటికే రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇక అమర్నాథ్ యాత్రికుల కోసం అన్ని సౌకర్యాలు కల్పించినట్లు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా వెల్లడించారు. నీట్ ప్రశ్నపత్రం లీకేజీ అంశం రోజు రోజుకు ముదురుతోంది. ఈ అంశంపై సీబీఐ కేసు నమోదు చేసింది. నీట్ పరీక్షలో అక్రమాలపై పూర్తి స్థాయిలో విచారణ జరపడానికి గ్రేస్ మార్కుల అంశంపై కూడా విచారణ చేసి దోషులను కోర్టు ముందు నిలబెట్టనుంది. నీట్ ప్రశ్నపత్రం లీకేజీ అంశంపై తొలి ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావడం విశేషం.
హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముషీరాబాద్ నియోజకవర్గం చిక్కడపల్లి, రామ్నగర్, ముషీరాబాద్, అశోక్ నగర్, అడిక్మెట్, ఇందిరా పార్క్, భోలక్పూర్లో భారీ వర్షం కురిసి నాలాలు పొంగి పొర్లాయి. ఎల్బీ నగర్, నాగోల్, చైతన్యపురి, కొత్తపేటలలో కూడా భారీ వర్షం కురిసి నగర పౌరులను ఇబ్బందులకు గురిచేసింది. వానలు కురవాలి, పంటలు సమృద్ధిగా పండాలంటే హోమాలు చేయటం, కప్పల పెళ్లిళ్లు చేయటం చూసే ఉంటాం. కానీ కొత్తూరు దేవుని గుట్టపై వింత ఆచారం అవలంబిస్తారు గ్రామస్తులు. ఆ ఆచారం ఏమిటో, ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. పడాలి, పంటలు సమృద్ధిగా పండాలని వేడుకుంటూ ములుగు జిల్లా కొత్తూరు గ్రామ ప్రజలు వింత ఆచారంలో పూజలు నిర్వహించారు. కొత్తూరు గ్రామ సమీపంలో దేవునిగుట్టపైకి గ్రామస్తులు సామూహికంగా అటవీ మార్గంలో వెళ్లి బియ్యం, బెల్లం, పాలు, కొబ్బరితో చేసిన పాయసాన్నాన్ని లక్ష్మీనరసింహస్వామికి నైవేద్యంగా సమర్పించారు. అనంతరం ఆలయ సమీపంలోని పెద్ద బండరాయిపై పాయసాన్నాన్ని పోసి గ్రామ పెద్దలు, యువకులు, పిల్లలు అందరూ నాకుతూ మొక్కు చెల్లించుకున్నారు. ఇలా చేయడం వల్ల వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని ఇక్కడి ప్రజల విశ్వాసం. ప్ర పూజల అనంతరం దేవాలయం గోడలపై భారీ నాగుపాము ప్రత్యక్షమవడంతో దేవుడు ఇక్కడ కొలువైయున్నాడన్న తమ నమ్మకానికి నిదర్శనమని అన్నారు. ఈ ఆచారం తమ పూర్వీకుల నుంచి వస్తోందని గ్రామస్తులు తెలిపారు.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేయడం వల్ల వర్షాలు అనేవి ఎక్కడైనా ఆ, అనావృష్టి ఉన్నా కూడా ఇక్కడ మా సరౌండింగ్ లో మాత్రం ఈ నమ్మకంతో వర్షాలు అనేవి పుష్కలంగా కురవడం వల్ల వర్షాలు అనేవి పడడం వల్ల పంటలు పండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆలయం అనేది చాలా పురాతనమైన ఆలయం. దీన్ని అంగోకోర్ వాటు తర్వాత ఇదే ఆలయం అని కూడా పురావస్తు శాఖ వాళ్ళు గుర్తించడం జరిగింది. దీన్ని ప్రస్తుతం కేంద్ర పురావస్తు శాఖ వాళ్ళు గత ఆరేడు సంవత్సరాల క్రితం దీన్ని వాళ్ళు టేకప్ చేసి తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం వాళ్ళ పరిశీలనలో ఉన్నది. దీన్ని వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు కేంద్ర పురావస్తు శాఖ వాళ్ళు తీసుకొని దీన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా.
కేరళలోని అనంత పద్మనాభస్వామి మాదిరిగానే ప్రముఖ శ్రీక్షేత్రం పూరి జగన్నాథాలయంలో వినూత్న భాండాగారంలో అపార సంపదలు ఉన్నాయని చెబుతూ ఉంటారు. అయితే నలభై ఏళ్లుగా ఈ రత్న భాండాగారం తెరవలేదు. అయితే జూలై ఏడు తర్వాత స్వామివారి ఆలయంలోని ఈ ఖజానాను తెరవనున్నట్టు పురావస్తు శాఖ బుధవారం ప్రకటించింది. లోపల మరమ్మతులు చేపడతామని వెల్లడించింది. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒడిశాలో మొదటిసారిగా ఏర్పడిన bjp ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోనుంది.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు ఆలయానికి అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఉచిత దర్శనానికి రెండు మూడు గంటలు పడుతోంది. ప్రత్యేక దర్శనంతో పాటు సాధారణ దర్శనానికి కూడా గంటల కొద్ది సమయం పడుతుండటంతో భక్తులు నిరీక్షిస్తున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు పలు జిల్లాల నుండి వచ్చిన భక్తుల రద్దీతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతోంది. లడ్డూ ప్రసాదం కౌంటర్లు, నిత్య కళ్యాణం, కొండ కింద కళ్యాణకట్ట, పుష్కరిణి, వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి నెలకొంది. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. నమస్తే.